66 పుస్తకాల అధ్యాయంలో నాకు 5 సంగతులు కనబడ్డాయి. ఒకటి, దేవుని ఎదుట నమ్మకం ఉండాలి. సేవకుని ఎదుట, నీ రక్షణ కొరకు వాడబడిన సేవకుని ఎదుట నమ్మకం ఉండాలి. నువ్వు వెళ్ళే సంఘం, నువ్వు ఏ సంఘంలో జతపరచబడ్డావో, ఎక్కడ దేవుడు నిన్ను నాటాడో, ఏ పొలంలో నిన్ను నాటాడో ఆ పొలంలో నమ్మకంగా మనం కనబడాలి. 4, ఆయన భుజములపై రాజ్యభారం ఉంది. అంటే సంఘం మీద పరిచర్య బాధ్యత ఇచ్చాడు. పరిచర్య చేసేవారుగా ఉండాలి మనం. పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. మన జీవనాధారం డబ్బులు ఇచ్చాడా, జబ్బులు ఇచ్చాడా? కొంతమంది జబ్బులు అన్నట్టు చూస్తున్నారు. ఏమిచ్చారు? డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులు ఉండాలి. కనుక మనం ప్రార్థన చేయాలి. నేను మరలా చెబుతున్నాను, మీ ప్రార్థన అంశాల్లో దీన్ని జోడించుకోండి. ఆర్థిక సమస్యలు ఉన్నాయా? అప్పుల బాధలు ఉన్నాయా? మనకి ఈ మాటలు నాకు నచ్చవు. ఎవరు చెప్పారు నీకు అప్పు ఉందని? ఎవరు చెప్పారు నీకు అప్పు తీరాదని? అబ్బా అబ్బా అబ్బా, ఈ మాటలు తీయగెక్కుతాయి. అమ్మ అట్ట కాదమ్మ, ఎట్టంటే అట్టట్టండి ఎట్టెట్టండి అంటాం. మరి అట్టట్టో ఎట్టెట్టో నీకే తెలియాలా? విచిత్రం. అటువంటి వాటికి భలే కనెక్ట్ అవుతున్నాం. నేనంటాను, ఆర్థికపరమైన జ్ఞానం నాకు ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేయి. దేవునికి అడిగాడు, అప్పులు తీరట్లేదా? తెప్పలే మిగులుతున్నాయా? ఈ అప్పు తీర్చడానికి ఇంకో చోట అప్పు చేయాలా? ఇంక జీవితకాలం అదొక పాప చక్రం లాగా అప్పుల భారం జీవితంలో అలా ఉండిపోవడమేనా? రాదు, కాదు కాదు కాదు. నువ్వు అనేకులకు అప్పిచ్చు అని వస్తావు, కానీ అప్పు పుచ్చుకునే వాడిగా ఉండవు అన్న మాట నీకే కదా. నిన్ను తలగా చేస్తా కానీ తోకగా చేయనని చెప్పిన మాట నీకే కదా. ప్రభా, ఆర్థిక పరమైన జ్ఞానం నాకు ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేయాలి. అమలో అనలో మన ప్రార్థనలో ఇది చాలా అవసరం. డబ్బులు ఉన్నాయని చెప్పి చాలా రేపు ఖర్చు పెట్టడం అలవాటు. డబ్బులుంటే కొంతమంది మైండ్ పని చేయదు, మైండ్ లేని పనులన్నీ చేస్తారు. డబ్బులు అంత అయిపోయిన తర్వాత బెకార్లే చూస్తూ ఉంటారు, షికార్లు తిరుగుతారు. ఉపయోగం ఏముంది? దేవుడు ఒక రూపాయి నీ చేతికి ఇచ్చాడంటే దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి ప్రభు నీ ప్రార్థన చేయండి. దేవుడు ఆలోచనిస్తాడు. ఆ ఆలోచన ప్రకారం నడువు, అది నీకు ఆశీర్వాదంగా మారుద్ది. ఆమేన్.